ఈ వీడియోలో మీకు విలాసవంతమైన వాహనం లభించాలంటే ఎలాంటి గ్రహాల స్థితి, కలయిక లేదా సంయోగం ఉండాలనే విషయాన్ని ఈ వీడియోలో విపులంగా వివరిస్తున్నాను. జాగ్రత్తగా వినండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వాహనయోగం ఎలా కలుగుతుంది, విలాసవంతమైన వాహనం లభిస్తుందా లేదా జీవితంలో? ఇప్పటి కాలంలో మామూలుగా ప్రతి ఒక్కరికి వాహనం అంటూ ఉంటుంది. కనీసం ఏ లేకపోయినా స్కూటర్, సైకిల్ మోటార్ ఉంటుంది. అలా కాకుండా కార్లు కూడా ఉంటాయి చాలామందికి, మధ్యతరగతి వారికి. కానీ ఈ వీడియోలో విలాసవంతమైన వాహన యోగం కలగడానికి ఎలాంటి గ్రహ సంయోగం కానీ కలయిక కానీ ఉంటే జాతకంలో విలాసవంతమైన వాహనం లభించి కలుగుతుంది, లేదా చాలా కార్లు ఉంటాయి కదా, ఆ కార్లు ఉండడానికి కారణం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ మా జాతకంలో ఎలా చూడాలి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ముఖ్యంగా జాతకంలో ఏ గ్రహాల కలయికల్లో ఉంటాయో చూద్దాం. ఫస్ట్ ముఖ్యంగా వాహనయోగానికి కారకులు ఎవరో తెలుసా? ఆ గ్రహాలు చంద్రశుక్ర గ్రహాలు. ఈ చంద్రశుక్ర గ్రహాలు ఏ స్థానంలో ఉండాలంటే మన జాతకంలో నాలుగో స్థానము వాహనయోగాన్ని, ఆస్తులను, సౌఖ్యాన్ని, సుఖవంతమైన జీవితం గడపడానికి కారణాలను తెలుపుతుంది. తల్లిని కూడా తెలుపుతుంది. దీంట్లో వాహనయోగం కూడా ఒక కారణం నాలుగవ భావానికి. కాబట్టి ఈ శుక్రగ్రహ చంద్ర శుక్ర గ్రహాలు నాలుగో స్థానము, నాలుగో భావము మన జాతకంలో లగ్నం నుంచి నాలుగో స్థానం అన్నమాట. ఈ విషయాలను తెలుపుతుంది వాహనయోగం గురించి. వాహన ఎలాంటి వాహనం మనకు లభిస్తుంది, అసలు వాహనయోగం ఉందా లేదా అనే విషయాన్ని కూడా తెలుపుతుంది. ఈ చంద్రశుక్రలో కేంద్ర కోణాల్లో కానీ అనగా ఒకటి, నాలుగు, ఏడు, పది కేంద్రాలను కేంద్రాలు అంటారు. మామూలుగా కేంద్రాలు అంటే జాతకంలో ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాలు అవుతాయి. అలాగే కోణాలంటే ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాలు అవుతాయి. లగ్నం మాత్రము కేంద్రం అవుతుంది, కోణం అవుతుంది. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ముఖ్యంగా మళ్ళోసారి చెప్తున్నాను, చంద్ర శుక్ర గ్రహాలు నాలుగో స్థానము కారణమవుతాయని చెప్పాను కదా. ఈ చంద్రశుక్రులు ఏ స్థానంలో ఉండాలంటే కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ ఉండాలి. అవి ఒకటి, నాలుగు, ఏడు, పది, ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాల్లో ఉండాలి. అలాగే నాలుగో స్థానాధిపతి స్థితిని కూడా తప్పకుండా వాహనయోగం కలిగిస్తుంది. కాబట్టి ఆ స్థానాధిపతి కూడా కేంద్ర కోణాల్లో ఉంటే మంచిది. వీరిపై తప్పకుండా గురు శుభగ్రహమైన గురువు దృష్టి ఉండాలి. ఆ గురువు కూడా మిత్రక్షేత్రాల్లో కానీ స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉండాలి. నీచ స్థానంలో ఉండకూడదు, లేదా కేంద్ర కోణాల్లో ఉండాలి. ఈ రకంగా కలిసి ఉన్నా పర్వాలేదు. కలిసి ఉంటే గురు దృష్టి ఉందనుకోండి ఈ శుక్ర చంద్రుల పైన తప్పకుండా వీరికి విలాసవంతమైన వాహన యోగం కలుగుతుంది. కాబట్టి వాహన యోగం కూడా కలుగుతుంది. ఒకవేళ అలా కాకుండా మా ఏదైనా కొన్ని అవయోగాలు ఉంటే వాళ్ళకి మామూలు వాహన యోగం కలుగుతుంది. లగ్న చతుర్థాధిపతులు కానీ, లగ్న లాభాధిపతులు కానీ, లగ్న సప్తమాధిపతులు కానీ నాలుగో స్థానంలో కానీ ఏడో స్థానంలో కానీ స్థానంలో కానీ స్థితి పొందితే ఉంటే కూడా వాహనం యోగం కలుగుతుంది. లగ్నాధిపతి చతుర్థాధిపతి మళ్ళీసారి చెప్తున్నారు. లగ్న లాభాధిపతులు, లగ్నాధిపతి లాభాధిపతి అంటే పదకొండో స్థానాధిపతి, లగ్న సప్తమ లగ్నాధిపతి సప్తమాధిపతి. ఈ ఈ రెండు భావాల యొక్క అధిపతులు ఏ స్థానంలో ఉండాలి? నాలుగో స్థానంలో కానీ ఏడో స్థానంలో కానీ స్థితి పొందినప్పుడు మాత్రమే ఉంటే శుభగ్రహ దృష్టి ఉండాలి. ఉంటే వీరికి వాహనయోగం కలుగుతుంది. అలాగే పైగ్రహాలు అధిపతులపై శుభగ్రహ దృష్టి తప్పకుండా, అంటే ఈ గ్రహాలపై దృష్టి శుభగ్రహ దృష్టికి తప్పకుండా ఉంటేనే మంచి వాహనం లభిస్తుంది. ఈ ఇక ఈ గురువు స్వక్షేత్ర మిత్రక్షేత్ర క్షేత్రాలు ఉంటాయి. ఇంతకుముందు చెప్పాను కదా, అదే మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను. గురువు స్వక్షేత్రంలో కానీ స్వక్షేత్రాలు ఏమవుతాయి? ధనుర్మీనాలు అవుతాయి. మిత్రక్షేత్రాలు ఏమవుతాయి? మేష వృశ్చికాలు, మేష వృశ్చికాలు సింహం అవుతుంది, మిత్రక్షేత్రాలు అవుతాయి. సమక్షేత్రాలు అంటే మకర కుంభాలు అవుతాయి. కాబట్టి మిత్రక్షేత్రాలు అంటే మేష వృశ్చికాలు సింహం అవుతుంది. ఉచ్చక్షేత్రం ఏమవుతుంది? కర్కాటకం అవుతుంది. ఉచ్చ మిత్రక్షేత్రం ఇది కర్కాటకం కూడా అవుతుంది, ఉచ్చక్షేత్రం కూడా అవుతుంది. చంద్రుడు కూడా మిత్రుడే. కాబట్టి ఈ ధనుర్మీనాలు మరియు మిత్రక్షేత్రాలైన మేష వృశ్చిక కర్కాటక సింహాల్లో ఉచ్చక్షేత్రమైన కర్కాటకంలో కనుక గురువు ఉండి ఈ గురువు యొక్క దృష్టి ఈ నాలుగు ఏడు స్థానాలపై కానీ చంద్రశుక్లపై కానీ ఉంటే తప్పకుండా విలాసవంతన యోగం వాహన యోగం జీవితంలో లభిస్తుంది అన్నమాట. అలా కాకుండా కొంత ఏదైనా లోపం ఏర్పడితే వాహన యోగం మాత్రం ఉంటుంది. ఇక చంద్రుడు తొమ్మిది భాగ్యస్థానం అంటే ఏంది? తొమ్మిదో స్థానంలో కుజగ్రహ లాభస్థానంలో చంద్రుడు తొమ్మిదవ స్థానంలో ఉండాలి, కుజుడు లాభస్థానంలో ఉంటే కూడా ఈ వాహనయోగం లభించడానికి, ఇది మామూలుగా వాహనంలో లభించడానికి ఉండే కారకత్వాలను ఇప్పుడు మనం చెప్తున్నాను. ఇక నాలుగో స్థానాధిపతి ఉచ్చస్థితిలో ఉండాలి. అతనిపై శుభగ్రహమైన గురువు దృష్టి ఉంటే కూడా, బలమైన శుక్రచంద్రులు కేంద్ర కోణ స్థితిలో ఉన్నప్పుడు కూడా, శుక్రచంద్రులు ఇప్పుడు కూడా బలంగా ఉండి కేంద్ర కోణాల్లో స్థితి, ఆ కేంద్ర కోణాలు అనేవి వారికి శత్రుక్షేత్రాలు నీచక్షేత్రాలు కాకుండా ఉండాలి బలంగా అంటే, అది గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర కోణాలు అయినప్పటికీ కూడా బుధ శుక్రులు స్థితి అవి మిత్రక్షేత్రాలు, స్వక్షేత్రాలు, ఉచ్చక్షేత్రాలు అయి ఉండాలి. ఇక లగ్న చతుర్థాధిపతులు కలిసి సప్తమంలో లగ్నాధిపతి సప్తమాధిపతులు చతుర్థమంలో, ఇక్కడ ఇక్కడ రెండు రకాలుగా వస్తుంది అన్నమాట. లగ్నాధిపతి చతుర్థాధిపతి కలిసి సప్తమ స్థానంలో ఉంటే కళత్ర స్థానం ఏడవ స్థానంలో, అలాగే లగ్న సప్తమాధిపతులు లగ్నాధిపతి సప్తమాధిపతి కళత్ర స్థానాధిపతి ఇద్దరు కలిసి చతుర్థ స్థానంలో కానీ రివర్స్ అన్నమాట. ఇట్లా ఉండడం వల్ల కూడా మీకు వాహనయోగం కలుగుతుంది. ఇక గురు శుక్రులు ఇద్దరు శుభగ్రహాలే కాబట్టి సప్తమ స్థానంలో అంటే కళత్ర స్థానంలో, దశమం అంటే కర్మస్థానములో ఉన్నా కూడా ధనాధిపతి దశమ స్థానంలో, ధనాధిపతి అంటే కుటుంబాధిపతి రెండో స్థానాధిపతి అవుతాడు. అతను దశమ స్థానంలో ఉద్యోగ స్థానం అది కర్మస్థానము. అలాగే దశమ దశమాధిపతి లాభస్థానం, లాభస్థానం అంటే పదకొండవ స్థానంలో చంద్రశుక్రుల పరస్పర దృష్టి ఉండి ఉండాలి. ఈ రకంగా కూడా జరిగినా కూడా, అయితే ఇది మీరు వీడియోను ఒకటి రెండు సార్లు చూడాల్సి వస్తుంది. జ్యోతిష్యం గురించి కొంత అవగాహన ఉండే వాళ్ళకి అర్థమవుతుంది, కానీ వాళ్ళు కొద్దిగా ఒకటి రెండు సార్లు చూసి మీరు మీరు ఆ పేపర్ మీద రాసుకొని చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అది చతుర్థ పంచమాధిపతులు పరస్పరం అంటే నాలుగో స్థానాధిపతి ఐదో స్థానాధిపతి పరస్పరం పరివర్తన అంటే ఒక రాశిలో నాలుగో స్థానాధిపతి ఐదో స్థానంలో, ఐదో స్థానం నాలుగో స్థానంలో ఉండడం, దాన్ని పరివర్తన అంటారు. పరివర్తన చెందడం వల్ల కూడా వాహన యోగం లభిస్తుంది. అలాగే చతుర్థ లాభాధిపతులు కూడా పరివర్తన చెందడం, చతుర్థ లాభాధిపతి చతుర్థాధిపతి అంటే నాలుగో స్థానాధిపతి లాభస్థానాధిపతి అంటే పదకొండు, ఈ రెండు ఇద్దరు కూడా నాలుగో స్థానాధిపతి పదకొండులో పదకొండో స్థానాధిపతి లాభంలో ఉండడం వల్ల కూడా ఇది కూడా పరివర్తన యోగం అంటారు. ఇలా ఉండడం వల్ల కూడా అవి కూడా మీకు శత్రుస్థానాలు నీచ స్థానాలు కాకుండా కేంద్ర కోణాలు అయి ఉండడము, ఆ స్థానాలు మిత్రస్థానాలు శత్రుస్థానాలు కాకుండా ఉండాలి, ఉచ్చస్థానాలు కానీ నీచ స్థానాలు కాకుండా ఉండాలి, ఉచ్చగానే ఉండాలి, సక్షేత్రాలు అయితే కూడా బాగుంటుంది. ఈ రకంగా చూసుకోవాలన్నమాట. ఇక విలాసవంతమైన వాహన యోగం లభించాలంటే కొంత ప్రత్యేకమైన కారణాలు ఇక్కడ వివరిస్తున్నాను. దానికి నా రెండో స్థానము నాలుగో స్థానము, నాలుగో స్థానాధిపతి ఇద్దరు కలిసి శుభకర్తరి యోగంలో ఉండాలి. అంటే శుభకర్తరి అంటే ఏదైతే స్థానంలో వాళ్ళు ఉంటారో ఈ రెండో స్థానాధిపతి నాలుగో స్థానం వాటికి అంతకుముందు రెండో స్థానంలో ఉంటే ఒకటో స్థానము మూడో స్థానంలో శుభగ్రహాలు ఉండాలి. నాలుగో స్థానం అయితే మూడో స్థానము ఐదో స్థానంలో కూడా శుభగ్రహాలు ఉండాలి. వాటి మధ్యలో ఈ రెండు నాలుగు స్థానాధిపతులు ఉండాలి, దాన్ని శుభకర్తరి అంటారు. అలాగే ఆ రెండు స్థానాలకు అటు ఇటు కనుక పాపగ్రహాలు ఉంటే దాన్ని పాపకర్తరి అంటారు. కాబట్టి శుభస్థా శుభకర్తరి యోగంలో ఉండాలి ఈ రెండు నాలుగు స్థానాలు ఉంటే కూడా వీరికి విలాసవంతమైన వాహన యోగం లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే చతుర్థ స్థానాధిపతి భాగ్యస్థానాధిపతి, చతుర్థాధిపతి అంటే నాలుగో స్థానాధిపతి కదా, అలాగే భాగ్యస్థానాధిపతి అంటే తొమ్మిదిలో తొమ్మిదో స్థానాధిపతి. ఈ ఇద్దరు గురు శుక్రులు, గురు శుక్రులతో కలిసి ఉండాలి. చతుర్థ భాగ్యాధిపతులు ఇద్దరు కూడా గురు శుక్రులతో కలిసి ఎక్కడ ఉన్నా సరే జాతకంలో ఏ లగ్నం, ఇప్పుడు ఈ చెప్పేవన్నీ కూడా మీకు ఫలానా లగ్నం అని ఏం లేదు, ఏ లగ్నం అయితే ఆ లగ్నాన్ని బట్టి మీ లగ్నాన్ని బట్టి పరిశీలించుకోవాలి. ఉంటే మీకు విలాసవంతమైన వాహన యోగం కూడా లభిస్తుంది. ఇక ఇక మూడో పాయింట్ ఏంటంటే ఏ లగ్నానికైనా కూడా చతుర్థ భాగ్యాధిపతులు కేంద్ర కోణాల్లో స్థితి పొంది ఉండాలి, శుభగ్రహమైన గురువు దృష్టి ఉండాలి, అవి మిత్రక్షేత్రాలే ఉండాలి, స్వక్షేత్రాలనే ఉండాలి, లేదా ఉచ్చక్షేత్రాలే, మిత్రక్షేత్రాలు స్వక్షేత్రాలు ఉచ్చక్షేత్రాలు అయి ఉండాలి. శుభకర్తరి యోగం కూడా ఉండాలి వాటికి ఉండి వాటిపై గురు దృష్టి ఉండాలి. ఉంటే తప్పకుండా మీకు వాహన యోగం. దానికి ఉదాహరణగా తీసుకోండి, మేష లగ్నాన్ని తీసుకొని చూడండి తెలుస్తుంది. మేష లగ్నానికి చతుర్థం అంటే ఏమవుతుంది? మేష లగ్నానికి చతుర్థం అంటే కర్కాటకం అవుతుంది. అలాగే భాగ్యస్థానం అంటే ధనుస్సు అవుతుంది. కాబట్టి చతుర్థానికి భాగ్యం పైన గురు దృష్టి ఉండాలి. ఎక్కడి నుంచి అయినా గురు దృష్టి ఎక్కడి నుంచి ఉంటాడు? మీనంలో గురువు ఉంటే చతుర్థాన్ని చూస్తాడు, అలాగే మిథునంలో ఉంటే ధనుస్సును చూస్తాడు, మకరంలో ఉంటే ధనుస్సు కర్కాటకాన్ని చూస్తాడు, అలాగే సింహంలో ఉంటే ధనుస్సు చూస్తాడు. ఈ రకంగా చూసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ కర్కా వృశ్చికంలో ఉన్నా కూడా గురువు కర్కాటకాన్ని చూస్తాడు. ఇలా గురు దృష్టి ఉంటే నాలుగు తొమ్మిది భావాధిపతులు కేంద్ర కోణ, అవి కేంద్ర కోణాలే ఉండాలి నాలుగు తొమ్మిది స్థానాలు. అవి అది మేషలగ్నానికి చెప్పిన ఉదాహరణ అన్నమాట. మేషలగ్నానికి కేంద్ర కోణాలు ఏమవుతాయి? కర్కాటకము ధనుస్సు అవుతుంది. కాబట్టి వీటిపైన ఇప్పుడు చెప్పినట్టుగా గురువు మీనంలో కానీ కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ సింహంలో ఉంటే మకరంలో కానీ ఉంటే కర్కాటకమైన దృష్టి ఉంటుంది. అలాగే ధనుస్సు పైన దృష్టి ఉండాలంటే మేషంలో కానీ అలాగే సింహంలో కానీ ధనుస్సులో కానీ ఉంటే మిథునంలో కానీ ఉంటే మీకు ధనుసుపై దృష్టి ఉంటుంది. ధనుసు స్వక్షేత్రం కాబట్టి అక్కడ మీకు కేంద్ర కోణాధిపతులు, చతుర్థ భాగ్యాధిపతులు భావాధిపతులు కేంద్ర కోణ స్థితులలో నాలుగో స్థానాధిపతి తొమ్మిదో స్థానాధిపతి కాబట్టి చూసుకోవడం వల్ల మీకు గురు గ్రహ దృష్టి ఉండి అక్కడ వాటిపై ఉండడం వల్ల మీకు విలాసవంత వాహనం కలుగుతుంది. ఇది కొంత నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మీరు చూసుకుంటే అర్థమవుతుంది. ఏ లగ్నం అయినా సరే నాలుగు ఐదు స్థానాలు కేంద్ర కోణాల్లో ఉండి గురు దృష్టి ఉండాలి అనేది జనరల్ ప్రిన్సిపల్. అది మీరు ఏ మేష లగ్నం నుంచి మే లగ్నం మే లగ్నం ఏ లగ్నం తీసుకున్నా కూడా మీకు దాన్ని పరీక్షించుకోవచ్చు. దాన్ని బట్టి కొంత జ్యోతిష జ్ఞానం ఉంటే మీకు అర్థమవుతుంది. లేకపోతే జ్యోతిషం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నా కూడా మీకు ఈ విషయం అర్థమవుతుంది. తప్పకుండా మీకు వాహనయోగం ఉంటుంది. విలాసవంతం అంటే కొన్ని ప్రత్యేకమైన చెప్పాను కదా, అట్లా గురు శుక్రచంద్రుల పైన గురుగ్రహ దృష్టి ఉండాలి. అలాగే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకి ఉండే ఇప్పుడు శుక్రచంద్రులు ఏ స్థానాలు ఉంటాయో అవి మిత్రస్థానాలు కానీ స్వక్షేత్రాలు కానీ ఉచ్చక్షేత్రాలు కానీ శత్రుక్షేత్రాలు కానీ ఉండాలి. అలాగే పాపకర్త యోగం కూడా శుభకర్త యోగమై ఉండాలి. వాటిపైన శుభగ్రహమైన గురువు దృష్టి ఉండాలి. ఆ మీకుండే లగ్నానికి గురువు శుభగ్రహ దృష్టి ఉండ పాప స్థానాధిపతి బాధకాధిపతి అయితే కూడా కొంత ఇబ్బంది అవుతుంది, అది కూడా ఉండకూడదు. ఇలాగా మీకుండే లగ్నానికి గురువు కూడా పాపి కాకూడదు. శుభ శుభగ్రహం అయి ఉంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి వస్తాయి. ఈ రకంగా చూసుకుంటే మీకు దీన్ని బట్టి మీకు మామూలు వాహనం వస్తుందా, విలాసవంతమైన వాహనం వస్తుందా, లేకపోతే ఒకటే ఉంటుందా, రెండే ఉంటాయా, నాలుగు ఉంటాయా, పది ఉంటాయా, పెద్ద పెద్ద కార్లు వాహనాలు, కొంతమంది ట్రావెలర్స్ ఉంటారు, కొంతమంది పెద్ద పెద్ద కార్లు ఉంటారు, పెద్ద పెద్ద సంస్థలకు అధిపతులు ఉంటారు, వాళ్ళకి చాలా కార్లు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అట్లాగా ఈ కాంబినేషన్స్ బట్టి మీకు వాహనయోగం ఎలాంటిది లభిస్తుంది అనే విషయాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. శుభమస్తు. ఇంకా చెప్పాలంటే ఈ పైన చెప్పబడిన స్థానాలు ఏవైతేనో చతుర్థాధిపతి లాభాధిపతి కానీ, సప్తమాధిపతి కానీ, కుజుడు కానీ, చంద్రశుక్రులు కానీ, ఈ వీరు వాయుస్థానంలో కానీ చర్రాశుల్లో కానీ ఉన్న ఉంటే ఉండాలి. లేదా ఇంకా లగ్నాధిపతి చతుర్థాధిపతి ఫోర్త్ లగ్నభావము చతుర్థ భావం రెండు కూడా వాయుస్థానాలు కానీ చర్రాశులు అయితే ఇంకా త్వరగా మీకు వాహన యోగం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.